శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. రేపు ఆగస్టు 17వ తేదీ శనివారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, ఈ రాశివారు రేపు ఏ పరిహారం చేసుకుంటే వీరికి అనుకూల శుభ ఫలితాలు పొందుతారు అనే పూర్తి విషయాలనైతే ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశిచక్రంలో 11వ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటి పూర్తి విషయాలను చూసినట్లయితే గనుక మీరు కొన్ని ఇబ్బందుల్లో చిక్కుకుని ఉంటే గనుక అవి రేపటి రోజున తొలగిపోతాయి. ఇదివరకు మీరు ఏదైతే విచారించారో ఆ విచారించినటువంటి పనులన్నీ కూడా ఈజీగానే పూర్తి చేస్తారు. ఇక పెండింగ్ పడిన పనులన్నీ కూడా ఈజీగా పూర్తి అవుతాయి. రేపటి రోజున ఆర్థిక సమస్యలు ఏమైతే ఉంటే వాటిని తొలగింపజేసుకోవడానికి మీరు చేసే ప్రతి ఒక్క ప్రయత్నం కూడా ఫలించబోతూ ఉంది. కాకపోతే మీకు డబ్బు నష్టం కనిపిస్తుంది. డబ్బు నష్టం అంటే ఇక్కడ డబ్బుల ఖర్చుని మాత్రం అర్థం చేసుకోవాలి. అనుకోకుండా ఖర్చులు పెరుగుతాయి. ఖర్చులను చూసి చేస్తే మీకు డబ్బులు అనేవి ఆదా చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే గనుక ఆర్థిక ఇబ్బందులు రావు. రేపటి రోజున ఈ రాశి వారు బంధుమిత్రులను కలుసుకుంటారు. ముఖ్యంగా మీరు మీ మిత్రుల సహకారంతో ఈరోజు మీకు మర్చిపోలేనిదిగా ఉండబోతోంది. ఎన్నో సమస్యల నుండి మిత్రుల యొక్క సహాయంతో మీరు బయటపడగలుగుతారు. ఈ రాశి వాళ్లకు ఐశ్వర్యం కలిగి వస్తుంది. సుఖ సంతోషాదులు పొందే అవకాశం ఉంటుంది. రేపటి రోజున వీరికి ఆర్థిక పరంగా సమస్యలు ఏమైతే ఉంటాయో అవి తొలగిపోతాయి. దాంపత్య జీవితంలో కూడా సమస్యలు ఏర్పడతాయి. మీ జీవిత భాగస్వామితో ఈరోజు కొంచెం దురుసుగా ప్రవర్తించకండి. మీరు అలా ఉండటం వలన మీ మధ్య దూరం పెరుగుతుంది. కాబట్టి మీ జీవిత భాగస్వామితో ప్రేమగా ఉండటానికే ప్రయత్నించండి. ప్రేమికులకు మీ ప్రేమ జీవితంలో కొన్ని సమస్యలు వస్తున్నాయి. మీ మధ్య కొంచెం దూరం పెరిగే అవకాశం ఉంది. మీ ప్రేమికులు ప్రేమ మధ్యలో ఎటువంటి రహస్యాలు ఉంచుకోకుండానే చూడండి. సీక్రెట్స్ వల్ల మరిన్ని ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఇక ఇంట్లోని పరిస్థితులంతా కూడా రేపటి రోజున మీకు అనుకూలంగా సంతోషకరంగా మారబోతూ ఉన్నాయి. ఎలాంటి విషయమైనా సరే మీరు మధ్యలో తెలిసి తెలియక అందులో తలదూర్చకండి. పూర్తిగా మీకు తెలిసిన తర్వాతనే ఆ విషయాల గురించి మాట్లాడండి. లేదంటే మీరు అనుకోకుండా మీరే ఫ్రంట్ అయ్యి మీరు నిందలు పడాల్సి వస్తుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త. కెరియర్ పరంగా మీకు అనుకూలంగా ఉంటుంది. కొత్తగా అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ఇక ఇంట్లో ఏదైనా వేడుక జరగడానికి అవకాశం కనిపిస్తుంది. బంధుమిత్రులను కలుస్తారు. ఇక విదేశాలలో విద్య అలాగే ఉద్యోగం పొందాలి అనే ప్రయత్నాలు చేసేవారికి అనుకూల సమయం. రియల్ ఎస్టేట్ కాంట్రాక్ట్ వ్యాపారులకు, ఆయిల్ ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్, అలాగే టెక్స్టైల్స్, ఇంకా పౌల్ట్రీ, చేపల చెరువులు, రొయ్యల చెరువులు, పూలు, పళ్ళు, కూరగాయల వారికి అనుకూలంగా ఉంటుంది. చేనేత కార్మికులు, వృత్తి ఉద్యోగులకు కొత్త అవకాశాలు రానున్నాయి.
వ్యాపారులకు శ్రమ ఒత్తిడి తగ్గిపోతుంది. ఇదివరకంటే కూడా మంచి లాభాలు పొందుతారు. ఇక రేపటి రోజున ఈ రాశివారు మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి నవగ్రహ పూజ చేయించండి. వీలైతే నవగ్రహాలలో శని భగవానుడికి పూజ చేసుకోవడం ద్వారా శుభ ఫలితాలు మరిన్ని పొందుతారు. అది కుదరకపోతే గనుక నవగ్రహాలకు ప్రదక్షిణ చేసి శని భగవానుడికి తైలంతో అభిషేకం చేయండి. ఇలా చేయడం వల్ల కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. శుభ ఫలితాలు మరిన్ని పొందుతారు. ఇక రేపటి రోజున మిగతా రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనే పూర్తి విషయాలను తెలుసుకుందాం. చివరి వరకు చూడండి, మీకు అన్ని విషయాలు వివరంగా తెలుస్తాయి. మేషరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఈ మేషరాశి వారు చేసే పనులలో విజయం పొందుతారు. దేనికి కూడా మీరు తొందరపడాల్సినటువంటి అవసరం లేదు. మీరు సహనంతో చేసే పనులను ప్రయత్నించండి. ఇబ్బందులన్నీ తొలగి విజయం పొందుతారు. పక్కనే శత్రువులు ఉన్నారు, జాగ్రత్త. కుటుంబ సభ్యుల సలహాతో మీకు సమస్యలన్నీ సర్దుకుంటాయి. ఉద్యోగ వ్యాపారాలలో సామాన్య ఫలితం కనిపిస్తోంది. రేపటి రోజున ఆదిత్య హృదయం చదవాలి, శుభ ఫలితాలు పొందుతారు. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే గనుక ప్రతి విషయంలో కూడా మీరు బాగా ఆలోచించిన తర్వాతనే నిర్ణయం తీసుకోవాలి. ప్రయత్న బలంతో మీరు పనులను పూర్తి చేసుకోవాలి. అలాగే ఆర్థికంగా మీకు మిశ్రమకాలం నడుస్తోంది. చిత్తశుద్ధితో ముందుకు నడుస్తారు. నిస్వార్థమైన సేవ గౌరవాన్ని ఇస్తుంది. అవమానాలను తట్టుకుంటారు. ఆనందించే అంశం ఒకటి ఉంది. ఇష్టదైవాన్ని స్మరించండి. మిథునరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభయోగం ఉంది. వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. మీకు ధనధాన్య లాభం కనిపిస్తోంది. పనులలో పురోగతి కనిపిస్తుంది. అపోహలు తొలగుతాయి. ధర్మం గెలిపిస్తుంది. మోసం చేసేవారు చుట్టూ తిరుగుతున్నారు, జాగ్రత్తగా ఉండాలి. మొహమాటం పనికిరాదు. రేపటి రోజున సూర్య ఆరాధన చేయండి, శుభం జరుగుతుంది. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే వాహన సౌఖ్యం కనిపిస్తోంది. చక్కటి శుభాలు కలుగుతాయి. బంగారు భవిష్యత్తు కోసం మీరు చేసే ప్రయత్నాలు సఫలమవుతాయి. నూతన అంశాలపైన దృష్టి పెట్టండి. వ్యాపారంలో లాభం పొందుతారు. పెద్దల సహకారం లభిస్తోంది. గృహ సంబంధమైన అంశాలలో పురోభివృద్ధి సాధిస్తారు. ఆనందప్రదంగా కాలం సాగుతుంది. రేపటి రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ధ్యానించండి, శుభం కలుగుతుంది. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విజయ అవకాశాలు పెరుగుతాయి. పట్టు విడుపులతో ముందుకు సాగండి. ఆర్థిక అంశాలు బాగున్నాయి. పట్టుదలతో పనులు చేయాలి. మనోబలంతో లక్ష్యాన్ని పొందుతారు. పనులలో నైపుణ్యాన్ని ప్రదర్శించండి. ఆరోగ్యం జాగ్రత్త. అధికారుల ప్రశంసలుంటాయి. విష్ణు సహస్రనామం చదవండి, శీఘ్ర విజయం లభిస్తుంది. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆందోళన కలిగించే వారు కనిపిస్తూ ఉన్నారు. కుటుంబ సభ్యులతో కలిసి మీరు పనిచేస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు. సౌమ్య మనస్కులై మీరు ఆలోచించాలి. విఘ్నాలను అధిగమించే శక్తి మీకు లభిస్తుంది. ఆందోళన కలిగించే వారు ఎదురుగా ఉన్నారు. విచారకరమైన సంఘటనలకు మీరు దూరంగా ఉండాలి. ఆంజనేయ స్వామిని స్మరించండి, శుభం కలుగుతుంది.
తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అవసరాలకు కావలసినంత వంటి ధనం మీకు కనిపిస్తుంది. ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. శీఘ్ర విజయం చేసే పనులలో లభించబోతోంది. మనోబలంతో మీరు అనుకున్నది సాధిస్తారు. సౌభాగ్య యోగం కనిపిస్తోంది. భూ, గృహ, వాహనాది యోగాలు ఉన్నాయి. గతం కన్నా మేలైన ఫలితం వస్తుంది. వాద ప్రతివాదనలకు తావీయకూడదు. లక్ష్మీ ఆరాధన శ్రేష్టం. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో సమస్యలు తగ్గిపోతాయి. దైవబలం సంపూర్ణంగా ఉంది. శుభాలు కలుగుతాయి. గత వైభవం లభిస్తుంది. శత్రువులపైన విజయం సాధిస్తారు. యశస్సు పెరుగుతుంది. ఆశయం నెరవేరేంత వరకు కృషి చేయాలి. వివాదాలలో తలదూర్చరాదు. మంచి నిర్ణయాలతో స్థిరత్వం ఏర్పడుతుంది. ఆంజనేయ స్వామిని దర్శించండి, శుభం కలుగుతుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విఘ్నాలను బుద్ధిబలంతో మీరు అధిగమిస్తారు. చెడు తలుపులు మీకు రానియకూడదు. ప్రతి అడుగు కూడా ఆచితూచి వేయాలి. ఒత్తిడిని జయించండి. ఆర్థికంగా అనుకూల ఫలితం ఉంటుంది. అనుభవజ్ఞుల సూచనలు మీకు అవసరమవుతాయి. ఆత్మాభిమానంతో మీరు పనిచేయండి. ధర్మం సదా కాపాడుతుంది. ఉత్తమ భవిష్యత్తు ఉంది. నవగ్రహ స్తోత్రం పఠించండి. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే పట్టువిడుపులతో ఉండండి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో శుభ ఫలితం వస్తుంది. భూలాభం కనిపిస్తోంది. చేసే పనులు సత్వర లాభాన్ని ఇస్తాయి. ఆర్థికంగా బాగుంటుంది. ధర్మాధర్మ విచక్షణతో బంగారు భవిష్యత్తును సాధిస్తారు. ఆత్మీయులతో చెప్పి చేసే పనులు నష్టాన్నివ్వవు. శివధ్యానం కార్యసిద్ధినిస్తుంది. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే దైవానుగ్రహంతో ఆపదలు తొలగుతాయి. ఇష్టకార్యాలలో లాభాలు ఉంటాయి. స్థిరమైన ఫలితాలను సాధిస్తారు. బ్రహ్మాండమైన కాలం ఇప్పుడు నడుస్తోంది. దృఢ సంకల్పంతో పనులు ప్రారంభించండి. ఇష్టకార్యాలలో లాభాలు ఉంటాయి. కొన్ని మంచి పనుల ద్వారా ఖ్యాతి గడిస్తారు. కోల్పోయినవి తిరిగి లభిస్తాయి. ఇష్టదేవత స్మరణ శక్తినిస్తుంది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే బంధుమిత్రుల సమాగమం ఆనందాన్ని ఇస్తుంది. లక్ష్యంపైనే దృష్టి నిలపండి. ధర్మచింతనతో శుభం జరుగుతుంది. శుభయోగాలు కనిపిస్తున్నాయి. నిర్మలమైన మనస్సుతో బాధ్యతలను నిర్వర్తించండి. ఆందోళన కలిగించే అంశాలు ఉన్నాయి. ధనయోగం అద్భుతంగా కనిపిస్తోంది. లక్ష్యంపైనే దృష్టి నిలపండి. ప్రసన్న చిత్తంతో సమస్యను ఎదుర్కోవాలి. శివ ఆరాధన మేలు చేస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ rasi phalalu తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.